హాయ్ అండి, welcome to Ismart Akshara. ఈరోజు దొండకాయ అండ్ టమాటా పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. వేడివేడి అన్నంలోకి దొండకాయ పచ్చడి చాలా బాగుంటుందండి. అలాగే దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అందులో కొన్ని పల్లీలు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి, కలర్ చేంజ్ అయ్యే వరకు. పల్లీలు కొంచెం ఇలా కలర్ చేంజ్ అవ్వగానే పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. పల్లీలు కంప్లీట్గా వేగకముందే ఈ పచ్చిమిర్చి వేసుకోవాలి. కంప్లీట్గా వేగాక వేసుకుంటే మళ్ళీ పల్లీలు మాడిపోతాయి. పచ్చిమిర్చి అనేవి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇలా సగానికి కట్ చేసుకొని పచ్చిమిర్చి వేసుకుంటే చాలా ఫాస్ట్గా ఫ్రై అవుతాయి. ఈ రెండు ఫ్రై అవ్వగానే వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద అదే కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి అందులో కొంచెం జీలకర్ర వేయాలి. నెక్స్ట్ అందులో సన్నగా తరిగిన దొండకాయల్ని వేయాలి. దొండకాయలు బాగా ఫ్రై అవ్వాలి, లేకపోతే పచ్చడి అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకే చిన్న చిన్నగా కట్ చేయాలి దొండకాయల్ని. దొండకాయలు బాగా ఫ్రై అయ్యాక అందులో ఒక 4 టమాటాలను వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో కొంచెం చింతపండు వేయాలి. టమాటాలు వేయడం వల్ల పచ్చడి పుల్ల పుల్లగా ఉంటుంది. అయినా కూడా కొంచెం చింతపండు వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్ వేయాలి. నెక్స్ట్ వీటన్నిటిని బాగా మిక్స్ చేసి పైన మూత పెట్టి వీటిని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఈ టమాటాలు కూడా కంప్లీట్గా మగ్గేదాకా మూత పెట్టుకుంటూ ఉడకనివ్వాలి. ఇవి కంప్లీట్గా మగ్గాక వీటిని కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు ఫస్ట్ ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా పల్లీలు అండ్ పచ్చిమిర్చి, వాటిని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వీటితో పాటు కొన్ని ఎల్లిపాయలు, కొంచెం సాల్ట్ కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులో దొండకాయ అండ్ టమాటా ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయాలి. ఈ పచ్చడి అనేది గట్టిగా ఉంటే కొన్ని వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని పోపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో కొన్ని ఎండుమిరపకాయలు, కొన్ని తాలింపు గింజలు వేయాలి. నెక్స్ట్ ఇందులో ఒక 2 రెమ్మలు కరివేపాకు, కొంచెం పసుపు వేయాలి. అంతే అండి, పోపు రెడీ అయిపోయింది. దీన్ని తీసుకొని పచ్చళ్ళలో వేసి ఒకసారి మిక్స్ చేయడమే. అంతే అండి, ఈజీ అండ్ టేస్టీ దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.